కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఏకే గార్డెన్ లిమ్రా ఫంక్షన్ హాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ జిల్లా అధ్యక్షులు కైలాష్ శ్రీనివాస్ మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియాకు మహిళలు బోనాలతో స్వాగతం పలికారు ముఖ్య కార్యకర్తల సమావేశంలో వందల సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు వారికి షబ్బీర్ అలీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ మాట్లాడుతూ రాజీవ్ నగర్ ఇంద్రానగర్ షబ్బీర్ అలీ కాలనీ బేడీ వర్కర్స్ కాలనీలోని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ప్రతి ఇండ్లు ఇండ్లివ్వడం జరిగిందని అప్పటి నుండి ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ కాలనీగా గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో సీఎం రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఓడించారు కొడంగల్లో గెలిచి రేవంత్ రెడ్డి సీఎం కావటం జరిగిందని అధికార పార్టీలో ఇప్పుడు మనం ఉన్నామని ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్లలో మన జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి సురేష్ శెక్కర్ చేతు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ಗಿಲ್ಪಿಸೋ ಸಂಸರ ತರ್ವತ್ತ ಗೌರವ ಸಂತೋಷ ಮೋಸ ಇದು ಕಾಂಗ್ರೆಸ್ ಗವರ್ಮೆಂಟ್ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಸಿಎಂ ಉ నేనకల బయట ఈ కంపెనీ కావాలా మీరు కొనునది జీరో కి కావాలా రాయు ఉండ సెలెండర్ కావాలా 3 ఇ మీకు 5 లక్షల రూపాయలు కావాలా కొంత ఆశెం కావాలా 400 రూపాయలు 4000 రూపాయల పెన్షన్ కావాలా కొంత పెన్షన్ కావాలా వాటా పెన్షనలో 2000 4000 జయాల మీ పిల్లలకు లోన్స్ రావాలా आपके बच्चों को लोन आना है आपको सब के लिए किराए के घरों से शांति घर का मालिक बनाना है तो मेरे हाथ मजबूत करो मेरे हाथ मजबूत करने का मतलब है हक के निशान को जाकर पटल दबाओ सेट कर, कर जीतेगा अब यह स्कोर जाने से और खराब हो जाएगा कांग्रेस और बीजेपी भी की लड़ाई है बीजेपी भी चाहती है कि हिंदू मुसलमान हिंदुस्तान में हिंदू मुस्लिम हिंदू मुस्लिम लड़ाना नफरत फैला कांग्रेस क्या बोल रही है मोहब्बत फैलाना कांग्रेस का नारा है मोहब्बत नफरत के बाजार में मोहब्बत की दुकान खोलना ये कांग्रेस है ये राहुल गांधी है बीजेपी बोली कि मोहब्बत खत्म देश में नफरत फैलाना तो नफरत फैलाने को वोट देंगे या मोहब्बत बांटने वालों को वोट देंगे किसको देंगे मोहब्बत बांटने वाले को देंगे अब भारतीय जनता पार्टी -मो, मोदी जी ने जो रिजर्वेशन मैंने लिया था राष्ट्रीय कैडेट की मई और कांग्रेस पार्टी उसको खत्म करने का वादा की अल्लाह दूर मेहनत में नजदीक है वहां पर फिर करते कहे मेरे दम में, में जब तक जान है मैं मुसलमानों का रिजर्वेशन खत्म कर गया हूँ भाई क्या मुल्क के अभी नहीं है क्या मुसलमान उन्होंने भी हार गए मगर अब क्या होगा अपन रेवंत रेड्डी सीएम बोलकर तेलुगु उर्दू एक बार से मट रहा రేవంత్ రెడ్డి గారికి తెలుస్తా ఉంటే మన ఇట్లా ఎంపీఐ రెవంత్ రెడ్డి మా కామారెడ్డి చీఫ్ తీస్తా అని ఇప్పుడేమో కొడంగా చీఫ్లు అని చెప్పుకుంటాను ఓకూడదు నేను కలిసి ఉంటాయి నేను కూడా పెద్ద పదవిలో ఉంటుండే అయినా ఓడిపోయినా మళ్ళీ నాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పదవి రాష్ట్ర మన మన రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మనకు పంపించిన మీరు